ఈ SSD TOKEN తీసుకోవడం వల్ల నాకు tirumala లో కేవలం 3 గంటల్లోపే దర్శనమైతే అయిపోయింది. మనం ఈ వీడియోలో అయితే SSD tokens అంటే ఏంటి, ఈ SSD tokens ఎక్కడ తీసుకోవాలి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, welcome to our channel Naveen with Nature. SSD tokens అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్. ఇవైతే ఉచిత దర్శనం టోకెన్స్ అండి. ఈ దర్శనం టోకెన్స్ వచ్చి 3 ప్రదేశాల్లో ఇస్తారు. ఒకటి బస్టాండ్ పక్కనున్న శ్రీనివాసం కాంప్లెక్స్లో, అలాగే రైల్వే స్టేషన్ పక్కనున్న విష్ణు నివాసం దగ్గర అయితే ఇస్తారు. అలాగే అలిపిరి దగ్గర ఉన్న భూదేవి కాంప్లెక్స్లో అయితే ఈ టోకెన్స్ ఇస్తారు. SSD tokens గురించి తెలియక చాలామంది భక్తులు డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళి 10 నుండి 12 గంటల సేపు క్యూ లైన్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీరు కనుక ఈ వీడియో పూర్తిగా చూసారంటే SSD tokens గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. కేవలం 3 నుండి 4 గంటల సేపులో అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. మనం ఇప్పుడైతే అలిపిరి వద్ద ఉన్న భూదేవి కాంప్లెక్స్ దగ్గరకు అయితే వచ్చాము. మనం ఇక్కడైతే SSD tokens అయితే తీసుకోబోతున్నాం. ఇప్పుడు సమయం 4 గంటలు అవుతుంది. ఈ ఉచిత దర్శనం టోకెన్స్ ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి ఇవ్వడం అయితే మొదలు పెడతారు. టైమింగ్స్ అయితే అప్పుడప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకొని అయితే వెళ్ళండి. ఉచిత దర్శనం టోకెన్స్ అయితే 2 రకాలు. ఒకటి స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్, ఇంకొకటి వచ్చి divya dharshanam టోకెన్స్. ఈ divya dharshanam టోకెన్స్ అయితే శ్రీవారి మెట్టు మార్గంలో అయితే ఇచ్చేవారు. కానీ ఇప్పుడైతే అక్కడ నిలిపివేసి ఇప్పుడు భూదేవి కాంప్లెక్స్ వద్ద అయితే ఇస్తున్నారు. ఈ టోకెన్స్ మనం తీసుకున్నట్లయితే ఖచ్చితంగా శ్రీవారి మెట్టు మార్గం గుండా నడుచుకుంటూ వెళ్ళి 1200 మెట్టు వద్ద ఖచ్చితంగా స్కాన్ అయితే చేయించుకోవాలి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. మనకు SSD tokens కావాలంటే మన వద్ద ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. ఆధార్ కార్డు ఉంటే మాత్రమే మనకు టోకెన్స్ అయితే ఇస్తారు. SSD tokens తీసుకున్న తర్వాత మనం నడుచుకునైనా వెళ్ళొచ్చు, లేదంటే బస్సులో అయినా వెళ్ళొచ్చు. ఎలాగైనా అయితే దర్శనానికి అయితే వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫైనల్గా మనము SSD token అయితే తీసుకున్నాము. కానీ దర్శనం సమయం వచ్చి రేపు సాయంత్రం 7 గంటలకైతే వచ్చింది. సో నేను ఈరోజు సాయంత్రమే కొండ మీదకి వెళ్ళి అక్కడే స్టే చేయబోతున్నాను. స్వామివారి దర్శనానికి వెళ్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching.